నిన్న శుక్రవారం రెండు సినిమాలు అయితే రిలీజ్ అయ్యాయి భయ్య. ఒకటేమో నితిన్ శ్రీలీల నటించిన రాబిన్ హుడ్, ఇంకోటేమో మ్యాడ్ స్క్వేర్. ఈ రెండు సినిమాల రివ్యూ అంటే ఇప్పుడు చూద్దాం. అండ్ అలాగే ఈ రెండిట్లో ఏది పోటీలో గెలిచిందో కూడా డిస్కస్ చేద్దాం. మొదటగా రాబిన్ హుడ్ రివ్యూ చెప్పాలంటే పెద్ద రాడ్డు భయ్య. అసలు నితిన్ ఎంచుకునే సినిమాల తీరు అస్సలు బాలేదని చెప్పాలి. మూవీలో అసలు ఏమీ లేదు. ఫస్ట్ హాఫ్ కొంచెం పర్లేదు అనేలా ఉంటుంది. వెన్నెల కిషోర్ కామెడీ కొంతవరకు ఆకట్టుకుంటుంది. నితిన్ తన పరిధి మేరకు బాగానే చేస్తాడు. శ్రీలీల క్యారెక్టర్ అయితే అంత కొత్తగా ఏమీ అనిపించలేదు. ఇక సెకండ్ హాఫ్ అయితే చండాలమని చెప్పాలి. సినిమా మొత్తం ట్రాక్ తప్పిపోతుంది. డేవిడ్ వార్నర్ ఎంట్రీ మాత్రం సినిమాకి హైలైట్గా ఉంటుంది. క్లైమాక్స్ కూడా ఓకే ఓకేగా అనిపిస్తుంది. టోటల్గా మూవీ అయితే జస్ట్ యావరేజ్ భయ్య. ఇక మ్యాడ్ స్క్వేర్ రివ్యూ చెప్పాలంటే మూవీ అయితే సూపర్గా ఉంది. ఫస్ట్ హాఫ్ అయితే నాన్ స్టాప్ కామెడీ ఉంటుంది. అస్సలు నవ్వు ఆపుకోలేం. స్పెషల్లీ లడ్డు క్యారెక్టర్ అయితే ఓ రేంజ్లో ఎంటర్టైన్ చేస్తుంది. సెకండ్ హాఫ్ బాగానే ఉంటుంది. అక్కడక్కడ కామెడీ మిస్ అయినా సరే కొన్ని సీన్స్లో మాత్రం హిలేరియస్ కామెడీ ఉంటుంది. దీనితో పోలిస్తే మ్యాడ్ కొంచెం బెటర్ అని చెప్పాలి. ఓవరాల్గా మూవీ అయితే చాలా బాగుంది. ఇక ఈ పోటీలో మాత్రం మ్యాడ్ స్క్వేరే గెలిచింది భయ్య. రాబిన్ హుడ్ ఓడిపోయిందనే చెప్పాలి. డే వన్ కలెక్షన్ చూసుకుంటే మ్యాడ్ స్క్వేర్ పన్నెండు కోట్లు కలెక్ట్ చేస్తే రాబిన్ హుడ్ జస్ట్ ఐదు కోట్లు మాత్రమే కలెక్ట్ చేసింది. సో దీన్ని బట్టి చెప్పొచ్చు మ్యాడ్ స్క్వేర్ డామినేటింగ్ ఏంటనేది. సో ఇది గైస్, మరి ఇందులో మీకు ఏ మూవీ బాగా నచ్చిందో కామెంట్లో చెప్పండి.